ఐపీఎల్ పద్దెనిమిదవ సీజన్పై భారీ ఆశలు పెట్టుకున్నారు ఆర్సీబీ ఫ్యాన్స్. ఈ సమయంలోనే మాజీ ఆర్సీబీ క్రికెటర్ ఏబీ డివిలియర్స్ ఆ జట్టుకు ఓ సలహా ఇచ్చారు. ప్రస్తుత సీజన్లో విరాట్ కోహ్లీని బ్యాటింగ్ కెప్టెన్గా చేయాలని ఆయన అన్నారు. ఈ టోర్నమెంట్లో విరాట్ బ్యాటింగ్ విభాగానికి కెప్టెన్ పాత్ర పోషించాలని డివిలియర్స్ అన్నారు. బ్యాటింగ్ ఆర్డర్ కుప్పకూలిపోకుండా ఉండే బాధ్యత తాను తీసుకోవాలి. ఈ సీజన్లో విరాట్ కోహ్లీ స్మార్ట్ క్రికెటర్ ఆడడం, ఆటను కంట్రోల్ చేయడం మీద దృష్టి పెట్టాలని రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు సీనియర్ ఆటగాడు డివిలియర్స్ అభిప్రాయపడ్డారు. ఆర్సీబీలో ఫిల్ సాల్ట్ లాంటి ఆటగాడు ఉండటం వల్ల విరాట్పై ఒత్తిడి తగ్గుతుందని, తద్వారా అతను మరింత స్వేచ్ఛగా ఆడగలడని డివిలియర్స్ అన్నాడు. గత రెండు సీజన్స్లో విరాట్ కోహ్లీ స్ట్రైక్ రేట్ గురించి చర్చ జరిగింది. అయితే ఈ సీజన్లో ఆర్సీబీ జట్టులో ఇంగ్లాండ్కు చెందిన ఫిల్ సాల్ట్, లియమ్ లివింగ్స్టోన్, ఆస్ట్రేలియాకు చెందిన టిమ్ డేవిడ్, వెస్టిండీస్కు చెందిన రొమారియో షెఫర్డ్ వంటి దూకుడు బ్యాట్స్మెన్లను చేర్చుకుంది. ఈ ఆటగాళ్ల ఉనికి విరాట్కు మరింత స్వేచ్ఛనిస్తుందని ఏబీ డివిలియర్స్ అభిప్రాయపడ్డారు. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న గంట సింబల్ని కొట్టండి.